పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. లిఖిత చిట్ ఫండ్స్ యజమానులైన వేమూరు లక్ష్మి, రవీంద్ర చౌదరి దంపతులు సుమారు 25 కోట్లు వసూలు చేసి మోసగించారని బాధితులు ఆరోపిస్తున్నారు. గత 10 ఏళ్లుగా ఈ దంపతులు చిట్ ఫండ్స్ నిర్వహిస్తున్నారు. సుమారు 100 మంది దగ్గర 20 లక్షల వరకు వసూలు చేసి డబ్బులు ఇవ్వకుండా మోసగించారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ బాధితులు ఏలూరు సబ్ డివిజనల్ ఆఫీస్కు చేరుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
ఏలూరులో అయితే భారీ మొత్తంలో చీటీల పేరట 25 కోట్ల వరకు కూడా ముంచేసి పరారైన ఇటు ఏలూరు శాంతినగర్కి చెందిన రవీంద్ర అనే వ్యక్తి, శ్రీలక్ష్మి అనే వ్యక్తి అయితే పరారైనట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడు సబ్ డివిజనల్ ఆఫీస్, డిఎస్పీ ఆఫీస్కి అయితే వీరందరూ కూడా బాధితులు లబోదిబ్బమంటూ కూడా ఇక్కడ ఫిర్యాదు చేయడానికి అయితే వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు ఎప్పటి నుంచి చీటీలు వేస్తున్నారు, ఎంత వేసారమ్మ చీటీ?
5 లక్షలు కానించి 5 లక్షలు మే నెల వచ్చేసిందండి, ఇవ్వలా ఇప్పుడు దాకాను. ఇంకో 5 లక్షలు స్పాట్ అయినా నేను కలిపింది, అది ఇవ్వలా. నా దగ్గర 5 లక్షలు అప్పు తీసుకుందండి, అవి కూడా లేవండి. 3 లక్షలు బంగారం తాకట్టు పెట్టి తీసుకుందండి, అవి కూడా లేవండి. 8 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో పని చేసిన నా కష్టం కూడా అందులోనే కలిపేసిందండి, అవి కూడా ఇవ్వలేదండి. ఏం చెయ్యాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియక మనం ఏడ్చుకుంటే ఇంటికి వెళ్తే తాళం పెట్టుందండి. పనికని వెళ్ళలేదు, ఏం వెళ్ళలేదు అసలు. ఇగో ఇల్లు అమ్మేస్తాము, ఇస్తాము, నీ పిల్ల పెళ్ళికి అందిస్తాము, నీ కంగారు పడుకు కంగారు పడుకు మాట్లాడకని నన్ను నోరు నొక్కేసి.
ఇప్పుడు ఈవిడ మోసం చేసినట్టు వీళ్ళందరూ కూడా పరారైనట్టు మీకు ఎప్పుడు తెలుసుకున్నారమ్మా?
4 రోజులు అవుతుందండి, 4 రోజులు అవుతుంది. ఈ 4 రోజుల్లో మేము పని చేస్తాం కదండి, వెళ్తే తాళం పెట్టుంది, బయటికి వెళ్ళారేమనుకున్నామండి. తర్వాత ఏమో ఇలా వెళ్ళిపోయింది, తాళం పెట్టి పారిపోయింది అని తెలిసిందండి. అప్పటి నుంచి ఏం చేయాలి కూడా ఆలోచన తొయ్యక నిద్ర లేక, వెనకాల మాకు మగ దిక్కు కూడా లేదండి. ఇద్దరు పిల్లలండి, పిల్ల పెళ్ళి పెట్టుకున్నాను. అలానే సంవత్సరం నుంచి అడుగుతున్నానండి, అడిగినా నాకు ఏదో ఒకటి చెప్పి పంపించేస్తుందండి బయటికి.
ఎంత వేసారమ్మా మీరు చీటీ?
మొత్తం నా చీట్లు అయితే 10 లక్షలండి, నా దగ్గర తీసుకున్న అమౌంట్ 5 లక్షలు, మొత్తం 15 లక్షలండి.
మీరు ఎంత వేసారండి?
మా మదరు ఒక 10 lakhs చిట్టి వేశారండి. అది కాకుండా ఒక 1.5 లక్ష చిట్టి అయింది. అది 2 మంత్స్ బ్యాకే అయిపోయిందండి. అమౌంట్ ఇస్తాను ఇస్తానని చెప్పేసి ఇవ్వకుండా అట్లాగా డిలే చేసుకుంటూ వచ్చింది. వేరే వాళ్ళు వేశారు చీటు, వాళ్ళు చనిపోయారు. మీకు అది తక్కువకి ఇస్తానంటున్నారు, కొంత అమౌంట్ ఒక 50,000 లెస్ చేసి మీకు ఇస్తానంటున్నారు, కొంత అమౌంట్ మీరు ఇవ్వండి, ఆ అమౌంట్ ఇస్తే మీకు అప్పటి నుంచి మీకు కంటిన్యూ చేసి సెప్టెంబర్లో మీకు చీట్ ఇచ్చేస్తానని చెప్పి స్పాట్ పేమెంట్ 4.5 lakhs అమ్మ దగ్గర తీసుకున్నారండి. తీసుకున్న ఫోటో కూడా ఇలా ఇవ్వము. ఆ ఫోటో కూడా ఆ రోజు ఇచ్చే రోజున కూడా మేము ఏమడిగంటే ఒక రిసిప్ట్ కానీ లేదంటే ఇంకేదన్నా ఇవ్వండి అంటే, మేము గత 10 years నుంచి వేస్తున్నామండి ఆవిడ దగ్గర. యాక్చువల్గా వేస్తుంటే ఆవిడ 50,000 చీటీ, 1,00,000 రూపాయల చీటీ ఇలా వేశారు ఫస్ట్లో, బాగానే ఇచ్చేసిందండి అప్పట్లో. ఆ నమ్మకంతో ఏం చేసామంటే 1.5 లక్ష చీటీ కూడా మనం వేసాము, అయిపోయింది, ఆ అమౌంట్ కూడా ఇచ్చేస్తుంది, ఈ అమౌంట్ కూడా ఇస్తుంది అన్న ఉద్దేశంతో మేమేం చేసాము, స్పాట్ పేమెంట్ ఇలా తీసుకొచ్చి గోల్డ్ అప్పటికప్పుడు పెట్టి తీసుకొచ్చామండి. అమౌంట్ ఇచ్చేదాకా కూడా ప్రాణాలు తోడేసింది. రాత్రి 12 గంటలకు కూడా ఫోన్ చేస్తుందండి అమౌంట్ గురించి. 12, 1 గంటకు కూడా ఫోన్ చేసి, ఏమండి అవతల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, అవతల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి, అమౌంట్ అడ్జస్ట్ చేయండి అంటే ఉన్న పళ్ళంగా గోల్డ్ పెట్టి తీసుకొచ్చి అప్పటికప్పుడు అమౌంట్ కడితే రిసిప్ట్ కూడా అడిగామండి మేము. రిసిప్ట్ ఏం లేదండి, నేను ఎవరికి రిసిప్ట్, 50 లక్షల చీటీ కూడా ఉంది నా దగ్గర అని చెప్పి. మళ్ళీ అది కాకుండా ఒక మా దగ్గర ఒక 100 మెంబర్స్ ఉన్నారండి ఆ చీట్లో.
దానికి సంబంధించి ఒక గ్రూప్ లిఖిత చిట్స్ అని ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తుంది ఆవిడ. నేనేం చెప్పానంటే ఆవిడ మీద నాకు డౌట్ వచ్చి నేనేం చెప్పి గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందికి నేను ఫోన్ చేసి చెప్తానంటే, ఏమంటే మీ అమౌంట్ మీకు కావాలా మీకు వద్దా అన్నట్టు నాకు బ్లాక్మెయిల్ చేసిందండి. ఒక 1 మంత్ బ్యాక్ కూడా మేము అమౌంట్ కట్టిన తర్వాత కూడా ఏంటి 1.5 లక్షల చీటీ ఇవ్వలేదని చెప్తాను. మేము వెళితే ఆవిడ ఏమని వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారండి. ఏంటండి ఈ కానిస్టేబుల్స్ ఉన్నారని వాళ్ళ ఒక కానిస్టేబుల్ గారిని అడిగితే, ఏమండి మీలాంటి బాధితులు ఇంకా ఉన్నారు, 3 టౌన్కి రండి అన్నారు ఆయన. ఆయన వెనక నేను వెళ్ళాను, అమ్మని అక్కడ ఉంచాను. ఈ లోపు అమ్మతో ఆవిడ ఏమందంటే, మీకు అమౌంట్ కావాలా మీరు లేకపోతే మీరు స్టేషన్లో సెటిల్ చేసుకుంటారంటే వదిలేసండి అయితే అన్నట్టు బ్లాక్మెయిల్ చేస్తే అమ్మ ఇంత అమౌంట్ కదా అని కంగారు పడి అమ్మ వెనక్కి వచ్చేసామని నాకు కాల్ చేసింది. చేస్తే అప్పుడు ఇక నేను వెనక్కి వచ్చేసాను. ఇచ్చేస్తుందని నమ్మకంతోనే ఉన్నామండి. మొన్నటి వరకు కూడా ఉంది, ఇంటికి కూడా వెళ్ళాము. అయితే రీసెంట్గా ఒక 6 డేస్ నుంచి అలాగా లాక్ చేసింది. ఫోన్లు పిల్లల ఫోన్లతో సహా స్విచ్ ఆఫ్ అండి. పిల్లలు వాళ్ళ క్లాస్మేట్స్తో చెప్పారంట, బెంగళూరులో మా మమ్మీ ఇల్లు కొంటున్నారు, మేము బెంగళూరు వెళ్ళిపోతాము, ఇంక ఇక్కడ ఉండమని చెప్పారంటండి.
అయితే ఇక్కడ ఈయన కూడా ఉన్నారు. సార్, మీరెంత వేశారు సార్ చిట్?
నాకు 2 లక్షలు ఇవ్వాలండి. చేబదులు 50,000 తీసుకున్నారు. సంవత్సరం నుంచి కడుతున్నాము. లాస్ట్ చీటీ వచ్చేసింది. అరగంటలో వేస్తా, పావు గంటలో వేస్తా అని చెప్పింది. నా దగ్గర వాయిస్ మెసేజెస్ కూడా ఉన్నాయి. ఇలాగే చాలామంది దగ్గర మోసం చేసిందండి ఈవిడ.
అయితే మీరు వీళ్ళు పరారైనట్టు ఎప్పుడు గుర్తించారండి?
గురువారం నాడు సాయంత్రం ఇస్తాను అందండి. ఫోన్ స్విచ్ ఆఫ్ అంటే ఒక అడుగు ఇంటికి వెళ్దాం కదా అని వెళ్ళానండి. చూస్తే ఇంటికి తాళాలు వేసి ఉన్నాయి, బయట ఏమీ లేవు. నాలాంటి బాధితులు చాలామంది గుమ్మాలో ఉన్నారు. నిన్నైతే ఒక 100 మంది పైనే వచ్చారు. అందరూ చాలా చిన్నవాళ్ళు, చాలా సఫర్ అవుతున్నామండి. చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అని లేదు, దాదాపు 25 కోట్లు అంటున్నారు. మాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు దాంట్లో. ఒకరికి తెలియకుండా ఒకరికి యాక్సిడెంట్లు అయినాయి, డబ్బులు అడ్జస్ట్మెంట్ అని, బ్రోకెన్ చీటీ అని, మ్యాక్సిమం 100కి 99% బ్రోకెన్ చీటీ అని అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసిందండి. బ్రోకెన్ చీటీ అని నేను 2 టైమ్స్ 50-50 వేలు ఇచ్చాను. నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. తర్వాత కట్టించుకున్నది వేరేగా. వేమూరి లక్ష్మి, వేమూరి నరేంద్ర, 13వ రోడ్డు అండి. మోరు పక్క సందు, ఏకే ప్లాజా పక్కన.
అయితే ఇటు మొత్తం మీద చూసుకుంటే ఇటు వేమూరి రవీంద్రను లక్ష్మి కూడా ఇటు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా ఇటు పెళ్ళిళ్ళ కోసమని, ఇల్లు కన్స్ట్రక్షన్ కోసమని చాలామంది వరకు కూడా ఇటు లక్షల్లో 5 లక్షలు, 3 లక్షలు, 10 లక్షల వరకు కూడా చిట్టీలు వేసిన పరిస్థితి ఉంది. వీరందరూ కూడా కడుపు కొట్టి డబ్బులు తీసుకెళ్ళిపోయారని వీరందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు ఏలూరు సబ్ డివిజన్ డిఎస్పీ ఆఫీస్కి వచ్చి తమ గోడును వెళ్ళబెట్టుకుని తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా, లేకపోతే ఆత్మహత్య చర్య అంటూ కూడా వీరందరూ ఆందోళన చేసే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, Eluru నుండి.